Hi friends, Lucky Telugu Ruchuluku స్వాగతం. గుడిలో పెట్టి ఆవు పెట్టిన పులిహోర తయారు చేసుకుందాము. దీన్ని పక్కా కొలతలతో తయారు చేసుకుందాము. ఒక గిన్నెలో 2 గ్లాసుల బియ్యం తీసుకుని దానిలో వాటర్ వేసుకుని దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు వాటర్ వేసుకుని అన్నం తయారు చేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి ఒక పెద్ద నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకోవాలి. మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 చింతపండు ఉండలు వేసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. అది చల్లారిన తర్వాత దానిలో కొంచెం వాటర్ వేసుకుని ఒక జాలి గిన్నె తీసుకుని చింతపండు దానిలో వేసుకుని చింతపండు రసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు రసాన్ని స్టవ్ మీద పెట్టుకుని హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్ల సాల్టు, కొంచెం ఆయిల్, పావు స్పూను బెల్లం వేసుకుని దాన్ని దగ్గరకు అయ్యే వరకు స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని అడుగంటకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం 2 గ్లాసుల అన్నానికి 3 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాము. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం పల్లీలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం పొట్టు మినపప్పు వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం ముక్కలు, 10 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన అన్నంలో చింతపండు రసం వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత తాలింపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక రోటిలో ఒక స్పూన్నర ఆవాలు వేసుకుని బాగా రుబ్బుకోవాలి. మెత్తగా అయిన ఆవపిండిని కలుపుకున్న పులిహోరలో వేసుకుని బాగా కలుపుకోవాలి. పులిహోర అన్నం చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండి వేసుకోండి. పులిహోర అన్నం వేడిగా ఉన్నప్పుడు ఆవపిండి కలిపితే పులిహోర చేదు వస్తుంది. అంతే, దుర్గామాతకి ఇష్టమైన ఆవపిండి పులిహోర రెడీ అయ్యింది. ఇది టెంపుల్లో పెట్టే పులిహోర లాగా ఉంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.